Welcome to my channel Nijadarmam. Hi friends, అందరికీ నమస్తే. మన జాతీయ జంతువు పులి గురించి ముప్పై ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఒకటి, పులులు ప్రపంచంలో ఉన్న పిల్లి జాతుల్లో అతిపెద్దవి. పులులలో మగవి మూడు వందల కేజీల కంటే ఎక్కువ బరువును కలిగి ఉంటాయి. మన పెంపుడు పిల్లి కూడా పులి బంధువులే. రెండు, మొత్తం ఎనిమిది పులి జాతుల్లో మూడు అంతరించిపోయాయి. ఇప్పుడు ప్రస్తుతం భూమి మీద పులి జాతుల్లో ఐదు మాత్రమే ఉన్నాయి. ఒకటి సైబీరియన్ పులి, రెండు బెంగాల్ పులి, మూడు దక్షిణ చైనా పులి, నాలుగు ఇండో చైనా పులి, ఐదు సుమత్రన్ పులి. ఇందులో పెద్దది సైబీరియన్ పులి, చిన్నది సుమత్రన్ పులి. మూడు, పులి యొక్క పంజా వేటుతో మనిషిని సులభంగా చంపేయగలదు. నాలుగు, ఇవి ఎక్కువగా రాత్రి మాత్రమే వేటకు వెళ్తుంటాయి. దానికి ప్రత్యేకమైన కారణం ఏమిటంటే పగటిపూట హడావిడి చేయకుండా రాత్రి వేళల్లో నిశ్శబ్దంగా దాడి చేస్తాయి. ఇది ఆహారం కోసం దాదాపు రాత్రి ముప్పై కిలోమీటర్ల వరకు తిరగగలదు. ఐదు, అప్పుడే పుట్టిన పులి పిల్లలకు కళ్ళు కనపడవు. ఈ పులి పిల్లలు తల్లి నుండి వచ్చే వాసన ఆధారంగా చేసుకుని తల్లిని అనుసరిస్తాయి. ఈ పులి పిల్లలు కొన్నిసార్లు ఆకలితోనూ చలికి చనిపోతుంటాయి. ఒక్కోసారి కొన్ని మగ పులులు ఆడపులుతో జతకట్టడానికి ఈ పిల్లను తినేస్తుంటాయి. ఆరు, పులులకు ఈత కొట్టడం అన్న నీటిలో ఆడుకోవడం అన్న చాలా ఇష్టం. అలాగే ఆడపులులు తమ పిల్లలకు నీటిలో వేటాడడాన్ని నేర్పిస్తాయి. ఏడు, ప్రపంచంలో అడవి పులుల సంఖ్యలో డెబ్బై శాతం భారతదేశంలోనే ఉన్నాయి. వీటి సంఖ్య ఇండియాలో మూడు వేలకు పైనే ఉంటుంది. ఎనిమిది, మనుషులు వేలిముద్రలాగా పులులపై ఉన్న చారల ఆధారంగా వాటిని వేరువేరుగా గుర్తించవచ్చు. చారలు పులిబొచ్చును పూర్తిగా తొలగించిన చర్మం పైన కూడా కనబడుతుంటాయి. పిల్లి జాతి కదా అని ఇంట్లో ఉన్న పిల్లి బొచ్చు తీయకండి, ఇలా పులికి మాత్రమే ఉంటాయి. పులికి ఇలా రెండు కళ్ళలాగా వాటి చెవులను చెప్పవచ్చు. ఈ చెవులపై ఉన్న తెల్లటి మచ్చలు అవి నిద్రపోతున్నప్పుడు కూడా చూస్తున్నట్లుగా మనల్ని భ్రమింపజేస్తాయి. పది, పులులు మిమిక్రీ కూడా చేస్తాయి. దీనివల్ల ఇతర జంతువుల వాయిస్ను అనుసరించి శబ్దాలను చేసి ఎరను మోసం చేస్తాయి. పదకొండు, డిస్నీ కార్టూన్కు సంబంధించిన the jungle book సినిమాలో ఉండే షేర్ ఖాన్ పులి క్యారెక్టర్ బెంగాల్ టైగర్ జాతికి చెందినది. పన్నెండు, మగ పులులు సింహాలలాగా కాకుండా ముందుకు మాంసాన్ని అడవు ఆడపులులకు పిల్లలకు తినడానికి అవకాశం ఇస్తాయి. పదమూడు, పులులు దానికి ఎదురు వచ్చే ఎటువంటి జంతువునైనా దాడి చేసి చంపి తినేస్తాయి. అందులో అడవి దున్న నుండి చేప వరకు అన్నింటినీ ఆహారంగా తీసుకుంటాయి. పద్నాలుగు, పులి పురుషాంగం అవి రొమాంటిక్గా ఉన్నప్పుడు కూడా నిటారుగా ఉండవు. అయితే మగపులి పూర్తిగా స్పెర్మ్ను ఆడపులిలో విడుదల చేసేంత వరకు వేచి ఉంటాయి. పదిహేను, పులి యొక్క మూత్రం వెన్నపూసిన పోకార్న్ వాసన ఉంటుంది.
దీని ఆధారంగా అడవిలో పులుల ఉనికిని కనుగొనవచ్చు. పదహారు, పులులు ఎప్పుడు ఒంటరిగానే వేటకు వెళ్తుంటాయి. ఇది పొదల్లో దాక్కుని జంతువు పైన మనిషి పైన కానీ దాడి చేస్తుంటాయి. అయితే మనం వాటిని చూస్తున్నప్పుడు అవి దాడి చేయడం చాలా తక్కువ. ఇండియాలోని చాలా గ్రామాల్లో పులులను మోసగించడానికి వెనుక కూడా ఫేస్ మాస్క్ వేసుకొని పనిచేస్తుంటారు. పదిహేడు, ఒకవేళ పులులు ఎప్పుడైనా మీకు ఎదురైతే వాటి కళ్ళలోకి సూటిగా చూస్తూ వెనుకకు నడవడానికి ట్రై చేయండి. ఎందుకంటే పులులు ఎప్పుడు ఆకస్మికంగానే దాడి చేస్తాయి కాబట్టి. పద్దెనిమిది, మనుషులు భావోద్వేగాలు ఎలా వ్యక్తపరుస్తారో పులులు కూడా అటువంటి వివిధ రకాలైన శబ్దాలను చేస్తాయి. ఇవి కూడా గుసగుసలాడతాయంట. పంతొమ్మిది, మనుషుల చర్మాన్ని కూడా వాటి యొక్క ముళ్ళు నాలుకలతో ఒలచగల శక్తి పులికి ఉంది. ఇరవై, పులి నాలుకపై ఉండే లాలాజలం యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుంది. అవి వాటి గాయాలపై నాకినప్పుడు తొందరగా గాయం మానిపోవడానికి ఈ లాలాజలం ఉపయోగపడుతుంది. ఇరవై ఒకటి, పులులకు మనుషుల కంటే ఐదు రెట్లు మెరుగ్గా చూడగల శక్తి వాటి కంటికి ఉంది. వీటి రెటీనాలో టెపటం ఇన్సిడమ్ అనే కణజాల పొర దీనికి కారణం. ఇరవై రెండు, గట్టిగా ప్రయత్నిస్తే పులులు కూడా చెట్లెక్కగలవు. అయితే వాటి బరువు పెద్దగా సహకరించదు. ఇరవై మూడు, పులుల్లో ఇతర పిల్లి జాతులైన సింహాలతో క్రాస్బీడ్ చేసి లైగర్, టైగాన్ వంటి కొత్త జాతులను సృష్టించారు. ఇరవై నాలుగు, కొన్ని తెల్ల పులులు నీలం రంగు కళ్ళను కలిగి ఉంటాయి. వీటిని ఎక్కువగా ఇండియాలో చూడవచ్చు. ఇరవై ఐదు, పులులు తమ ఎరను ముఖ్యంగా మెదడు భాగంలో గొంతు బిగించి ఊపిరాడకుండా చంపేస్తాయి. ఇరవై ఆరు, మన పెంపుడు పిల్లిలాగా ఈ పులులు కూడా దాదాపు రోజుకు పద్దెనిమిది గంటల పైన నిద్రపోతాయి. ఎందుకంటే రాత్రి బాగా వేటలో తిరిగి పగలు గాఢంగా నిద్రపోతాయి. ఇరవై ఏడు, ఇండియా సినిమాలో కొంతమంది మెడలో పులిగోళ్ళను బంగారు గొలుసుతో కలిసి వేసుకోవడం చూసి ఉంటాం. ఈ పులిగోరు ధర అమెజాన్ వంటి ఆన్లైన్ వెబ్సైట్లో ఒకటి పదిహేను వందల దాకా ఉంటుంది. ఇరవై ఎనిమిది, పులులు తీపి రుచిని గుర్తించలేవు. పులులు ఆహారం తీసుకోకుండా ఉంటే రెండు వారాలను మరణిస్తాయట. ఇరవై తొమ్మిది, మొత్తం సంవత్సర కాలంలో ఆడపులులు నాలుగు నుంచి ఐదు రోజులు మాత్రమే మగ పులులతో ఎక్కువసార్లు సంభోగంలో పాల్గొంటాయి. కొన్ని నెలల తర్వాత మాత్రమే ఆడపులులు గర్భం దాలుస్తాయి. ముప్పై, పులులకు ఉన్న మందమైన ముళ్ళలాంటి నాలుకతో ఎక్కువసార్లు నీటిని తాగడానికి వీలుగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.